వైట్ బస్సు.
బండిలో దాదాపు థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉంటారు. ఉంది పైన, అది పైన స్లీపర్, కింద బెర్త్ కూర్చునే దానికి థర్టీ ఫైవ్ పైన. కింద స్లీపర్, కింద సెకండ్ అటు సింగిల్ ఇటు, పైన డబుల్ సింగిల్ ఇటు. దాదాపు పడిపోయారు మొత్తం ఇట్లా వచ్చేసారు, ఇట్లా పడిపోయారు. నేనేంటంటే అక్కడ పైకి ఎక్కేదానికి స్టాండ్ ఉంది కాబట్టి నేను ఇట్లా ఇరుక్కుపోయా. అందరూ ఇట్లా చూస్తున్నా కదా, మొత్తం ఇట్లా వచ్చి ఇట్లా పడిపోయారు సైకిల్ మీద. వాళ్ళందరూ అక్కడ ఎవరో దగ్గర హెల్ప్ తీసుకుని బైక్ వచ్చేటప్పుడు ఇద్దరు ఆపారు.
మాట్లాడుతున్నారు.
ఆ వెనకాల ఎమర్జెన్సీ
అంటే ఇప్పుడు ఆ పోల్ తగలబట్టి స్లోగా
పోలేం తగలలేదు సార్.
మీకు అదే కనిపించలే, పోల్ వల్లే అది కొంచెం మీకు దాని మీద పూర్తిగా ఇంకా ఒక రౌండ్
లేదు సార్, అప్పుడు బైక్ వచ్చింది ముందర, నేను చూస్తుంది
అది కాదు, అక్కడే కాదు, రోడ్డు పక్కన ఎలక్ట్రికల్ పోల్ ఉంది పెద్దది,
డౌన్లో పోలుకు తగిలింది బండి వచ్చి.
బండి వచ్చి పోలు తగిలింది.
బండి వచ్చింది, కానీ ఇతను మాత్రం ర్యాష్ డ్రైవింగ్ తెలియదు సార్. ఇట్లా ఇట్లా అంటున్నాడు.
ర్యాష్ డ్రైవింగ్ చేయలేదని నేను అంటలా.
పోల్ అయితే నేను చూడలేదు.
ర్యాష్ డ్రైవింగ్ చెప్పలేదు.
ర్యాష్ డ్రైవింగ్ చేయకపోతే బండి తిరగెందుకు పడుతుంది?
ఏంటి ప్రాణాలతో బయట ఎట్లా పడదామని చెప్పి మేము ఆహ్లాదంలో ఉన్నాం. కానీ
ఇప్పుడు దెబ్బ తగిలిన అందరూ ఇక్కడికి వచ్చేసారా?
మ్యాక్సిమం వచ్చేసారు అక్కడి నుంచి వన్ జీరో ఎయిట్ మరి వెళ్ళిపోయారు వాళ్ళు.
మిగతా వాళ్ళు వెళ్ళిపోయారా?
అక్కడ వాళ్ళు కొంతమంది అయితే సేఫ్ వచ్చేసారు.
బస్సుకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
బస్సుకు సంబంధించిన వాళ్ళు ఇంకా ఉండకపోవచ్చు నాకు
రాలిపోయారు.
ఆఫీసర్స్ బాగా సీనియర్ అయితే ఇక్కడ బయటికి తీసుకురావడానికి చాలా ఇదైపోయింది. ఇద్దరు ముగ్గురు పట్టుకున్నారు.
ఆ, ఆ, తిరగ తిరగబడింది సార్.
సిక్స్ థర్టీకి అయితే ర్యాష్ డ్రైవింగ్ చేస్తాను.
కాకపోతే ప్రాణాపాయం లేదు, అందరికీ చిన్న చిన్న గాయాలే.
ఆల్రెడీ ఒక బైక్ వచ్చినప్పుడు ఇట్లానే ఇట్లా అన్నాడు.
ఈ హాస్పిటల్లో ఉన్నారు. ఎక్కడది?
అది ఎట్లా?
హైదరాబాద్లోనే లేట్ అయింది. పదకొండున్నర వాడు యాక్చువల్గా అసలు పది పదిన్నర కల్లా జేఎన్టీయూకి రావాలి. పదకొండున్నర పదకొండు నలభై ఐదు అయింది బస్సు వచ్చేసరికి. ఇంక వాడు ఫాస్ట్గా వస్తా వస్తా ఇక్కడ కారు వస్తాను, కారు అడ్డు పడి అడ్డం వస్తే తప్పిద్దామని ఇట్లా ఫాస్ట్గా ఉన్నాడు అప్పుడే. ఇంకా అంతలో ఇటు కింద పడిపోయాడు. ఐదు ఆరుగురు కాళ్ళ గట్టిగా కొద్దిగా అయినాయి తలకను కాళ్ళకి తీసుకుని మిగిలిన పర్లేదు.
సుమారు ఆరు నలభై ఐదు ఆ సమయంలో హైదరాబాద్ నుంచి ఆ, కందుకూరు వెళ్ళే కామాక్షి travels private travels bus ఆ డ్రైవరు నిర్లక్ష్యం వల్ల టర్టిల్ అవ్వడం జరిగింది. అంటే పక్కన రోడ్డుకి లెఫ్ట్ సైడ్ కింద పడడం జరిగింది. అతను ఓవర్ స్పీడ్ కంట్రోల్ చేసుకోలేకపోవడం. అందులో మాకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు నలభై మంది ప్రయాణిస్తున్నారు. అందులో పదకొండు మందికి ఆ, స్వల్ప గాయాలై ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చిలకలూరిపేటకి రావడం జరిగింది. ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి మిగతా విషయాలు తెలియజేస్తారు.
ప్రాణ నష్టం ఏం లేదా సార్?
ఎవరికి ప్రాణ నష్టం ఏం లేదు.
గాయాలు ఎంతమందికి మొత్తం? సివియరా లేకపోతే నార్మలా అండి?
పదకొండు మందికి నార్మల్ గాయాలే అందరికీ. ఆ, ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటే మళ్ళీ తెలియజేస్తాం.